ఆగస్టులో జరిగిన బ్రేకింగ్ బౌండరీస్ కార్యక్రమంలో మంత్రి నారా లోకేష్తో భారత మహిళా క్రికెటర్ స్మృతి మంధాన మాట్లాడుతూ ఓ అంశాన్ని ప్రస్తావించారు. దేశంలోని స్టేడియాల్లో మహిళా క్రికెటర్ల పేర్లతో స్టాండ్లు లేకపోవడంపై ఆమె నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్లారు. ఇలాంటి గుర్తింపు ఇవ్వడం ద్వారా మహిళా క్రికెటర్ల సేవలను గౌరవించడంతో పాటు ఎందరో యువతులు క్రికెట్ను వృత్తిగా ఎంచుకోవడానికి ప్రోత్సాహం లభిస్తుందన్నారు. మంధాన విజ్ఞప్తిపై మంత్రి నారా లోకేష్ వెంటనే స్పందించారు. ఈ విషయాన్ని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ దృష్టికి తీసుకువెళ్లి చర్చించారు. విశాఖపట్నంలోని క్రికెట్ స్టేడియంలో ఇద్దరు దిగ్గజ మహిళా క్రికెటర్ల పేర్లతో స్టాండ్లను ఏర్పాటు చేయాలని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నిర్ణయించింది. స్మృతి మంధాన చేసిన ఆలోచనాత్మక సూచన విస్తృత ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబించింది. ఆ ఆలోచనలను వెంటనే ఆచరణలో పెట్టడం ద్వారా లింగ సమానత్వం పట్ల, మహిళా క్రికెట్ మార్గదర్శకులను గౌరవించడం పట్ల మా నిబద్ధతను చాటుకున్నామని మంత్రి లోకేష్ తెలిపారు. భారత మహిళా క్రికెట్ రూపురేఖలను మార్చిన మాజీ కెప్టెన్ మిథాలీ రాజ్, ఆంధ్ర నుంచి జాతీయ జట్టుకు ఎదిగిన రవి కల్పన పేర్లను ఈ స్టాండ్లకు పెట్టనున్నారు. ఈ నిర్ణయంతో వైజాగ్ స్టేడియంలో తొలిసారిగా మహిళా క్రికెటర్లకు ఈ అరుదైన గౌరవం దక్కనుంది.